Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. నేనైతే ఈరోజు చికెన్ దమ్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా పదే పది నిమిషాల్లో చేసుకునే చికెన్ దమ్ బిర్యాని అనమాట. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారము, అలాగే వన్ స్పూన్ ధనియా పొడి. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. టూ స్పూన్స్ అంతా ఆయిల్ కూడా వేసుకున్నాను. దానిలోనే వన్ స్పూన్ చి చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. టూ స్పూన్స్ పెరుగు కూడా వేస్ వేసుకోవాలి. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే కొన్ని యాడ్ చేసుకుంటున్నానండి. దీనిలో ఇలా బ్రౌన్గా ఇలా వేయించేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అవి మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దానిలో వన్ ఆయిల్ వేసుకొని వన్ ఆనియన్ అయితే ఇలా కట్ చేసి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకోవైపు రైస్ అయితే పెట్టేసుకున్నానండి. దానిలో హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను. షాజీరా, లవంగం, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే నానబెట్టిన పచ్చి బఠానీ కూడా వేసుకున్నానండి. అది వేయడం ద్వారా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఈ బఠానీ అయితే వన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. దాంట్లో మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం రైస్కి వాటర్ అనేది ఎక్కువగానే పెట్టుకోవాలండి. మనం వాటర్ ఉంచేటట్టు ఉండాలి. మొత్తం అంతా కూడా బాగా కలబెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలన్నమాట. ఇక రైస్ అయితే ఇలా మొత్తం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అవనివ్వాలండి. అలా కుక్ అయిన తర్వాత మనమైతే వాటర్ ఉంచేసుకొని తీసుకోవాలన్నమాట. చికెన్ కూడా బాగా ఫ్రై అయింది. చికెన్ కూడా ఒక నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. ఈ చికెన్ని కొంచెం వేరే గిన్నెలో తీసుకున్నానండి. కొంచెం అంత చికెన్ ఉంచేసి దానిపైన రైస్ వేసేసుకున్నాను. అలాగే మళ్ళీ దానిపైన పక్కకు తీసుకున్న చికెన్ అయితే కొంచెం వేసేసుకుంటున్నానండి. దానిపైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. మళ్ళీ దానిపైన మిగిలిన రైస్ అంతా కూడా వేసేసుకొని దానిపైన మళ్ళీ కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. మన దగ్గర ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్ అయితే వేయట్లేదు, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని దమ్ పెట్టేసుకోవడమేనండి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి అన్నం అనేది గుంజుకొని ఇవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, రైస్ అయితే మనకి ఇలా పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్. చూసేదే తక్కువ మంది, అందులో లైక్ కూడా చేయట్లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.